తెలంగాణాలో కాళేశ్వరం ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గత ప్రభుత్వ పాలకులు నాణ్యతా ప్రమాణాలు పాటించక నిర్లక్ష్యంగా నిర్మించి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీశారని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనలో భాగంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సుందిళ్ల బ్యారేజ్ కీ రావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైన మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయినా ఏమి జరుగనట్లు, ఎలాంటి రిపేర్లు కూడా తలపెట్టకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని తెలిపారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఈ మూడు బ్యారేజ్ల నిర్మాణ నాణ్యత, అవి ఎంత వరకు డామేజ్ అయినవో, వాటికి ఎలాంటి మరమ్మత్తులు చేపట్టాలో మొదలగు వాటిని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన national dam safety authority N D S A గుర్తించి దానిపై సమగ్ర రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగిందన్నారు. త్వరలో ఎన్డీఎస్ఏ మార్గదర్శకాల ప్రకారం గుర్తించిన మూడు ఏజెన్సీల ద్వారా ముఖ్య ఇంజనీర్ల సలహాలు సూచనల మేరకు యుద్ధ ప్రాతిపాదికన ఈ మూడు బ్యారేజ్ల పునరుద్ధరణ పనులు చేపడుతామని అన్నారు.
You give us a schedule for each of the activity that he's mentioning now. Or if you have any doubt, ask him now. What are the activity be done? What time frame?
Activities.
Okay, and you please give us a confirmation letter on that. Okay, in that time frame you will complete it. Okay. Medigadda barrage కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు.
Okay sir.
కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలు పెట్టలేదు.
ఓకేనా? ఏవో అయ్యో
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ, పార్లమెంట్లో చట్టం ప్రకారం
Sir,
ఓకే.
ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి.
సీనన్న, కొద్దిగా అటు జరుగు.
ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ, వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
ఓకేనా కిరణ్?
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా రెండు నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు.
కిందికను, కొద్ది కిందికను రా, కిందికను. ఇట్లా అను, కనిపిస్తే ఇట్లా అను.
ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you very much.
Sir sir
Sir season time
Thank you.
Kannepalli కాడ ప- పదిహేడు మోటార్లు ఆ కన్నెపల్లి పంప్ హౌస్లో ఆ పదిహేడు మోటార్లకు ఆరు మోటార్లు రిపేర్ చేయించారు.
sir season కల్లా పనులు పూర్తయ్యే అవకాశం ఉందా సార్?
Okay,
ఇంకా పదకొండు మోటార్లు రిపేర్ కాలేదు సార్.
లేదు, ఆయన నేను చూసాను, నేను పర్సనల్గా చూసాను.
ఆ?
ఒక అంటే ఈ పనులన్నీ ఎప్పటి వరకు పూర్తవుతాయి సార్?
ఈ తమ్మిడి హ్యాట్ వచ్చి
సరే, అవి అవి ఏదున్నా అన్ని మోటార్లు ఇమీడియట్ రిపేర్ చేసినట్టుగా చర్య తీసుకుంటాం.
అయిందా? అయినాయా?
Sir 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 ఈ సీ- సీజన్ వరకు ఈ పనులు పూర్తయ్యే అవకాశం
ఈ సీజన్లో.
ఈ- ఈ- ఈ తమ్మిడి
ఉందా?
ఎస్, పనులు పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడు నవయుగ ఏజెన్సీకి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
హ్యాట్ వద్ద బ్యారేజ్ ఎప్పుడు నిర్మిస్తారు సార్? ఎల్లంపల్లికి నీళ్ళు ఎప్పుడు వస్తాయి సార్?
రేపు కూడా డ్యామ్కి సంబంధించి కొంతమంది జస్టిస్ చంద్ర ఘోష్ సంబంధించిన బృందం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును, రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh Commission of Enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిళ్ల వారు రోజు విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ Tummidi hat కాడ బ్యారేజ్ నిర్మించి ఎల్లంపల్లికి నీళ్ళు ఇస్తాను.
Okay sir.
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం.
Okay sir, thank you.
Thank you very much.
Right sir.
Thank you.